Preview, preview.
నమస్కరించి నేను మాట్లాడుతున్నాను. ఎన్నో సమస్యల నుంచి నేను ఇక్కడికి వచ్చాను. నా పేరు అనుమాశెట్టి శ్యామలారాణి అండి.
మీ పేరు చెప్పండి.
మాకు విజయవాడ లబ్బిపేటలో 540 గజాల స్థలం ఉందండి. ఆ ప్రాపర్టీకి నేను జీపీ హోల్డర్ని. దాన్ని మా తమ్ముడు అంటే ఇమ్మడిశెట్టి శ్రీనివాస్, నాకు 7 అన్నదమ్ములు, 3 అక్క చెల్లెలు అండి. కరోనాతో చనిపోతే, ఆ చనిపోకముందు మా తమ్ముడు లాయర్, బీజేపీలో ఉండేవాడు. ఆ హాస్టల్లో పనికి నందిగామ నుంచి కొత్త సుమతి, కొత్త సంతోష్, కోన నగేష్ ఇట్లా కొంతమంది పనులు చేసేవాళ్ళు. కరోనాలో చనిపోయిన నేపథ్యంలో ఈ కొత్త సుమతి మా యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కాజేసి, మా నగలను కాజేసి, నేను అతని భార్యనని పార్టీలో పదవి వేయించుకొని నేను ఒక బీజేపీ నాయకురాలని ఎన్నో విధాల రాజకీయ వ్యవస్థ కాకుండా రిజిస్టర్ వ్యవస్థల్ని, ఎంఆర్ఓ వ్యవస్థల్ని, కుటుంబ వ్యవస్థల్ని అన్నీ తనకు అనుకూలంగా మోల్డ్ చేసి సర్వ భ్రష్టు పట్టించింది. ఈ విధంగా నేషనల్ పార్టీలో ఉన్న అమ్మాయి పేరు చెప్పుకుంటా మేము అడ్డూరు శ్రీరామ్ గారికి విషయం తెలియపరిచాం. ఆయన ఏమంటారు, ఆమె భార్యే అంటారు. ఇది మేము డిస్ట్రిక్ట్ రిజిస్టర్కి మొత్తం ఎంఆర్ఓలకి మేము అర్జీలు పెట్టుకున్నాం. వారు తెలియపరిచిన ఎంఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు చెప్పింది సార్. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఈ అమ్మాయి చేసిన ఫేక్ ఎన్ని ఉన్నాయంటే 3 ఆధార్ కార్డులు క్రియేట్ చేసింది. మా డోర్ నెంబర్న, మా పుట్టింటి ఇనిషియల్ వాడింది, మా పరువు ప్రతిష్టలకు ఎక్కడికక్కడ తీసింది. మా ప్రాపర్టీస్ అన్నీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి కారణాలు డిస్ట్రిక్ట్ రిజిస్టర్ సంతకం, డిస్ట్రిక్ట్ సంతకం, ఎంఆర్ఓ సంతకం అన్నీ ఈవిడ క్రియేట్ చేసింది. దీన్ని పూర్తి పరిశీలన చేసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు మాకు లెటర్ పరిచారు, పడమట రిజిస్టర్ గారికి పంపించారు. దీని మీద పడమట రిజిస్టర్ గారు మొన్న 28వ తారీఖున 7 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చారు. అది కూడా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఆదేశానుసారం చూపించారు సార్. ఈ అమ్మాయి చేసిన విన్యాసాలు ఏంటంటే పార్టీ పేరు చెప్పుకొని అన్ని వ్యవస్థల్ని నాశనం చేసింది.
ఏం పార్టీ పేరు చెప్పుకుందా మేడం?
బీజేపీ పార్టీ నాయకురాలని, మా తమ్ముడు భార్యనని పదవి వేయించిందంటే అడ్డూరు శ్రీరామ గారు ఈమె పదవి ఇచ్చేశారు.
అంటే అడ్డూరు శ్రీరామ్ గారు పెళ్లి చేశారా?
అసలు ఆమెకి ఏం తెలుసండి?
అంటే అడ్డూరు శ్రీరామ్ గారు అన్నారు, అడ్డూరు శ్రీరామ్ గారు ఉండి మీ తమ్ముడికి పెళ్లి చేశారా?
అసలు పెళ్ళి అవ్వలేదండి మా తమ్ముడికి. కావాలంటే చూసుకోండి, అన్మ్యారీడ్ డెత్ సర్టిఫికేట్ చూపించారు.
మరి ఆయనకేంటి మేడం?
అసలు వీళ్ళకందరికీ ఏంటి ఇన్వాల్వ్? ప్రతి ప్రాపర్టీలోనూ వాళ్ళు చేసి ఇప్పటికీ హైదరాబాద్లో 2 ఫ్లాట్లు అమ్మేసింది. మా తమ్ముడు ఫోన్ కాల్ చేసి ఓటీపీల ద్వారా మ్యూచువల్ ఫండ్స్ 3 కోట్ల పైన డ్రా చేసేసింది. కారు మార్చింది. ఈ ఆధారు అన్నీ ఫేక్.
అంటే పర్టికులర్గా మీ కుటుంబానికి సంబంధించి ఎందుకు ఫేక్ చేస్తున్నారు?
ఏమండి,
మీ ఎందుకు డాక్యుమెంట్స్ అవి తయారు చేస్తారు?
డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసిందండి గవర్నమెంట్ వ్యవస్థని తనకు అనుకూలం, వాళ్ళ సంతకాలు వీళ్ళే తయారు చేసింది.
అదే ఎందుకు అన్నారు? కుటుంబానికి సంబంధించి ఎందుకు చేస్తున్నావు?
పని చేయడానికి వచ్చి డాక్యుమెంట్స్ కాజేసి అమ్ముకోవడానికి దురాలోచనతో, దుర్బుద్ధితో దొంగ అడాప్షన్ సర్టిఫికేట్లు ఒకటి క్రియేట్ చేస్తే అది డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నారు.
భార్య అంటే
ఆ అమ్మాయి నందిగా అమ్మాయి, ఆ అమ్మాయికి అక్కడ 2 పెళ్ళిళ్ళు అయినాయి.
పేరు
ఆ అమ్మాయి పేరు కొత్త సుమతి, తన భర్త పేరు కొత్త సూరిబాబు. అసలు ఎందుకు ఇలా అయింది? ఇంత వెనకాల ఉన్నారండి కొంతమంది లాయర్లు. పేరు చెప్తే బాగుండదని చెప్పలేకపోతున్నాను. నా సొంత తమ్ముడు ఫ్రెండు, నా తమ్ముడికే ఫ్రెండ్ కాదండి, నాకు కూడా ఫ్రెండే. మా వివరాలన్నీ తెలుసుకొని ఈ అమ్మాయిని అడ్డం పెట్టి ఇంత దురాలోచన పనులన్నీ చేసి మా ఆస్తులు అమ్మేసి ఇప్పుడున్న ప్రెసిడెంట్ 540 గజాలు నేను నాకు జీపీ హోల్డర్నైనా దాని బేరం పెట్టింది ఈ అమ్మాయి. ఎందుకు బేరం పెట్టింది, ఎన్ని కాగితాలంటే అప్పుడు గిఫ్ట్ డీడ్ బయటపడింది. గిఫ్ట్ డీడ్ ఏంటి చూసా, దాంట్లో నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ క్రియేట్ చేసింది. ఈ అమ్మాయికి మా తమ్ముడు పెళ్లి కాలేదండి, మా పెద్ద కుటుంబం, నేనే చేయాలి, ఏది చేయాలన్నా.
ఆ.
మరి ఇలా ఎలా జరిగిందండి? దీని గురించి మేము పూర్తిగా డిపార్ట్మెంట్ని ఆశ్రయించాము.
అంటే ఈ అమ్మాయిని ఎందుకని తీసుకొచ్చారు మీ ఇంటికి అసలు?
పనికి వచ్చిందండి, మేము ఎవరిని తీసుకురాలా, వాళ్ళ అక్క వీళ్ళు అంతా పనులు చేసుకుంటారు ఇళ్లల్లోనూ హోటళ్లలోనూ.
ఆ. అంటే పనికి వచ్చినామె అలా సెట్ అయిపోయింది.
పని అమ్మాయి, పని
ఆ.
కెమెరా వైపు చూసి చెప్పండి.
అమ్మాయి ఇవాళ ఒక బీజేపీ నాయకురాలు అంటారు.
ఏమండి? కెమెరా వైపు చూసి చెప్పండి.
ఆ.
ఏంటంటే ఆ అమ్మాయి మేము చూసుకుంటాం, మీకేంటి ఉపయోగం, ఆ అమ్మాయికి మీ పార్టీలు తిప్పుకోండి, మా ఇంటి పేరు వద్దు, మాకు సంబంధం లేని వ్యక్తి అని మేము కబురు చేస్తే ఆయన అంటారు ఆ అమ్మాయి భార్య అంటారు, అడ్డూరి శ్రీరామ్ గారు అండి.
ఎవరండి ఆయన? ఆ.
ఈ విధంగా చూస్తే నేను సిపి ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చాను, స్పందనలో 2 టైమ్స్ ఇచ్చాను. ఫస్ట్ టైం డీసీపీ గారు మా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ ఇమ్మీడియట్గా 6 టౌన్కి ప్రొవైడ్ చేసి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి నాగరాజు గారికి ఎఫ్ఐఆర్ కట్టమని డిక్లేర్.
మరి ఆయన నాగరాజు గారు తీసుకున్నారా ఛార్జ్ తీసుకున్నారు?
అసలు చార్జ్ తీసుకోలేదు, మా డాక్యుమెంట్స్ చూడలేదు, పైగా సివిల్ అని రాసేసుకున్నాడు ఆయన. ఎందుకంత ఒక దొంగని ఎందుకు కాపాడుతున్నారు? మేము ఇది దొంగ అని మేము చూపిస్తున్నాం, ఆధారాలుగా చూపిస్తున్నాం, ఈ విధంగా జరుగుతుంది, ఇదిగోండి రికార్డు అని చూపిస్తూ చూడటం లేదు. మళ్ళీ వెళ్ళాను 15 రోజుల తర్వాత స్పందన ఏసీపీ గారికి రాశారు, బంగారాజు గారికి. ఆయన ఎమ్మట యాక్షన్ తీసుకోమని మళ్ళీ అక్కడికే పంపించారు. అయినా నాగరాజు గారు తీసుకోలేదు. సీఎం గారికి పెట్టాను, హోమ్ మినిస్టర్కి పెట్టాను. ఎందుకంటే మా ప్రాపర్టీ మావి, నేను జీపీ హోల్డర్ని, నన్ను దాటి వెళ్ళిపోతుంటే నాకు ఎలా ఉంటుందండి? పైగా మా అమ్మ కూడా బెదిరించిందంటండి.
ఏమని?
నేను బీజేపీ నాయకురాలు, మా అక్క ఉంది, ఎవరికోసం రిజిస్టర్ దొంగ రిజిస్టర్లు చేసింది. ఎవరండి? పురంధరేశ్వరి గారు ఆవిడకి అక్క అంటండి, ఈమె చౌదరీస్ అంటండి, సుమతి చౌదరి, సుమతి టీవీ ఛానల్ పెట్టుకున్నావు, ఇమ్మడి శెట్టి ఎవరు నువ్వు? 2 మ్యారేజ్ సర్టిఫికేట్లు క్రియేట్ చేసిందండి, గుంటూరులో ఒకటి, విజయవాడలో ఒకటి. దాన్ని వెరిఫికేషన్ చేస్తే అక్కడ వేరే వాళ్ళు ఉన్నాయి. దీని మీద కూడా మాకు రిపోర్ట్లోకి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఇచ్చారండి, ఆథరైజ్డ్గా ఉంది పేపరు.
ఇన్ని ఫ్రాడ్స్ చేసిన అమ్మాయిని బీజేపీ నేషనల్ పార్టీ ఎంతో పేరున్న పార్టీ ఎందుకు ఈ అమ్మాయిని అలా ఉంచుకుంటున్నారు? ఎందుకు సహకరిస్తున్నారు? ఏం ఆశించి చేస్తున్నారు? ఇది మా ఆస్తులు కబ్జా చేయడానికా, లేకపోతే మీకేమన్నా లాభాలు ఉన్నాయా? కావాలని చేస్తున్నారా కొల్లుడయి? ఆ అమ్మాయిని ఎందుకు కస్టడీ తీసుకున్న అమ్మాయి ఇప్పుడు ఎస్కేప్లో ఉంది. మరి మాకు ప్రాణరక్షణ ఉంటుందా? ఆస్తులు పోగొట్టుకోవాలి, మా ప్రాణాలు పోగొట్టు, మా మీద తప్పుడు కేసులు. మళ్ళీ నాగరాజు గారు ఎందుకు ఆ అమ్మాయి విషయం అంత కేర్ తీసుకుంటున్నారో మాకైతే తెలీదు. 7 టౌన్లో డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు, పడమట రిజిస్టర్ గారు కంప్లైంట్ ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాని మీద 7 టౌన్లో మన సిఏ ప్రకాష్ గారు, భవానీ గారు చక్కగా యాక్షన్ తీసుకున్నారు, చేశారు. మా ప్రాపర్టీ మా పొజిషన్ ఇచ్చినా వీళ్ళు మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నారు. దీని మీద వెనకాల చాలామంది ఉన్నారు, పేర్లతో డిపార్ట్మెంటే దాన్ని లాగాలి. అది
లీడర్లకు చెప్పారా మరి? మీరు ఇంటిమేషన్ చేశారా? అంటే జిల్లా, అవును జిల్లా అధ్యక్షుడు కదా మేడం ఆయన.
ఒక అడ్డూరి గారికే చెప్తున్నా, ఇక్కడ వరకేనండి మేము తెలియపరుస్తున్నామండి. వాళ్ళు పెట్టామండి, మేము మేలు పెట్టామని పంపించామండి
అందరికి పంపించాము.
అంటే ఎవరెవరికి పెడుతున్నారు మేడం?
నడ్డా గారికి,
నడ్డా గారికి.
పురంధరేశ్వరి గారికి, అలాగే మోడీ గారికి కూడా పంపించాము.
ఓకే,
ఇవన్నీ కూడా ఈరోజు మెయిల్ చేశాము. మెయిల్ చేసి అన్నీ కూడా నేషనల్ లీడర్స్ అందరికి కూడా పంపించాము.
ఏం కావాలండి?
మధ్యలోకి రమ్మని
ఏం కావాలి మీకు? డిమాండ్స్ ఏంటి? మీకు ఏం కావాలి న్యాయం?
డిమాండ్స్ ఏంటంటే అట్లాంటి ద్రోహిని ఎందుకు ఉంచుతున్నారు? ఏ విధంగా అమ్మాయిని ఎందుకు పట్టుకోలేకపోతున్నా? పారిపోయింది, ఎస్కేప్ అయింది ఇప్పుడు కొడుకు. అసలు వీళ్ళెవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు?
అట్లా కాదు, ప్రాపర్టీ కాజేయడానికి సేల్కి పెట్టింది. 5 కోట్ల ప్రాపర్టీ సేల్కి పెట్టింది అని
అవునండి.
మీరు చెప్పండి తత్మ వివరాలు మీరు చెప్పండి, గట్టిగా మీరు మాట్లాడుతున్నారు లాయర్.
వివరంగా చెప్తున్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ కేసు అండి. ఇది
చెప్పండి సార్, కొంచెం మధ్యలోకి వచ్చండి మీరు.
సార్, మధ్యలోకి వచ్చి, మధ్యలోకి వచ్చి.
Sudhakar advocate, Bezawada bar association. ఈ శ్యామల గారు గత 15 రోజుల క్రితం నా దగ్గర రావడం జరిగింది. సో ఈ కేసు ఏంటంటే, శ్యామల గారి యొక్క ప్రాపర్టీ ఏదైతే లబ్బిపేటలో ఉందో, ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం 540 గజాలు. ఈ ఒకతే GPA holder, registration document. So గతంలో ఈమె తమ్ముడు ఇమ్మడిశెట్టి శ్రీనివాసరావు గారు మా బెజవాడ బార్ అసోసియేషన్లోనే అడ్వకేట్, ఆయన కూడా ప్రాక్టీస్ చేస్తూ 2021లో కరోనాతో చనిపోయారు ఆయన. సో చనిపోయే నాటికి ఈ ప్రాపర్టీలో కొత్త సుమతి, కొత్త సంతోష్ అనే వ్యక్తులు ఈ హాస్టల్లో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. సో ఏదైతే లాయర్ గారు సడన్గా చనిపోవడం, దీన్ని ఆసరాగా తీసుకొని ఈ సుమతి, ఈ సూర్య, ఇతను సంతోష్, సుమతి కొడుకు, వీళ్ళు ఏం చేశారంటే ఈ చనిపోయిన శ్రీనివాస గారు సుమతిని మ్యారేజ్ చేసుకున్నట్టుగా 2 మ్యారేజ్ సర్టిఫికెట్లు క్రియేట్ చేశారు. సో విజయవాడ పడమట సబ్ రిజిస్ట్రార్ గారి సంతకాలు ఉపయోగించి వాళ్ళ స్టాంపులు ఉపయోగించి ఒక marriage certificate, Guntur sub registrar గారిది మ్యారేజ్ వాళ్ళ స్టాంపులు ఉపయోగించి రెండో మ్యారేజ్ సర్టిఫికేట్ క్రియేట్ చేశారు. దాంతోపాటు సింగ్నగర్ ఎంఆర్ఓ గారి సంతకం వాళ్ళ సీలు ఉపయోగించి fake family member certificate create చేశారు. సో ఈ ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ని అదునుగా తీసుకొని నున్నాలో ఈ లబ్బిపేటలో ఏదైతే ఉందో 540 గజాలు ఈ కొడుకు తల్లికి గిఫ్ట్ రాస్తున్నట్టుగా ఒక gift deed, fake gift deed తయారు చేసి దాంట్లో గిఫ్ట్ డీడ్లో ఆ గిఫ్ట్ డీడ్ తయారు చేశారు. దాంతోపాటు చనిపోయిన వ్యక్తి శ్రీనివాస్ గారు ఎవరైతే లాయర్ గారు ఉన్నారో అతను ఈ సుమతి యొక్క కొడుకు సంతోష్ ఉన్నాడో అతన్ని దత్తత తీసుకున్నట్టు ఒక దత్తత అడాప్షన్ డీడ్ తయారు చేశారు. ఈ అడాప్షన్ డీడ్లో సుమతి యొక్క భర్త ఎవరైతే సూరిబాబు ఉన్నాడో ఆ సూరిబాబు ప్లేస్లో ఒక చిట్టిబాబు అనే ఒక ఫేక్ వ్యక్తిని తీసుకొచ్చి ఇతనే నా భర్త అని చెప్పేసి ఆ చిట్టిబాబుని చూపించి అడాప్షన్ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ చేసి ఆ అడాప్షన్ శ్రీనివాస గారు, చనిపోయిన శ్రీనివాస గారు ఈ అబ్బాయిని అడాప్ట్ చేసుకున్నట్టుగా, ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో లీగల్ హెయిర్గా వీడికి వచ్చినట్టుగా, ఈ ప్రాపర్టీని మళ్ళీ వీళ్ళ అమ్మగారికి గిఫ్ట్ చేయడం, ఇట్లాగూ ఒక 5 డాక్యుమెంట్ క్రియేట్ చేశారు మొత్తం. సో 2 ఫ్యామిలీ మెంబర్స్, ఒక 2 మ్యారేజ్ సర్టిఫికేట్లు, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు, ఒక గిఫ్ట్ డీడు, ఒక అడాప్షన్ డీడ్. సో ఇవన్నీ కూడా మాకు ఎట్లా వచ్చాయంటే ఈ అమ్మాయి విజయవాడ 5వ జూనియర్ కోర్టులో legal wedded wife, legal adoption సన్ను declare చేయమని చెప్పేసి ఒక పిటిషన్ వేసింది. సో ఆ పిటిషన్లో వెళ్ళాం తక్కువ, అప్పుడు కూడా అడ్రస్ తప్పు పెట్టి ఎక్స్పర్ట్ ఆర్డర్ తీసుకోవాలని ట్రై చేస్తే మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా మీ పేరు మీద ఉందని చెప్పేసి చెప్పగా మేము కోర్టును ఆశ్రయించి కోర్టు వారికి తెలియపరచగా అది చెల్లదు అని చెప్పేసి కోర్టు వారు గత 15 రోజుల క్రితం డిస్మిస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మేము ఇదంతా కూడా గ్యాదర్ చేసుకొని విజయవాడ జిల్లా రిజిస్టర్ గారికి మేము ఒక అర్జీ పెట్టడం జరిగింది. అసలు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లు ఏంటి, దీన్ని మీరు నిజంగా రిజిస్టర్ చేశారా, అసలు ఇతనికి చనిపోయే నాటికి ఇతను అన్మ్యారీడ్ అని చెప్పేసి మ్యారేజ్ సర్టిఫికేట్ ఏదైతే డెత్ సర్టిఫికేట్ ఉందో దాంట్లో కానీ హాస్పిటల్ సమరీలో అన్మ్యారీడ్, is unmarried అని చెప్పేసి వాళ్ళు ఇష్యూ చేసిన సర్టిఫికేట్ అని ఇవన్నీ మేము మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని మేము ఆ విజయవాడ డిస్టిక్ రిజిస్టర్ గారిని మేము ఆశ్రయించడం జరిగింది. దాంతోపాటు పడమట సబ్ రిజిస్టర్ గారిని, అదేవిధంగా సింగ్నగర్ ఎంఆర్ఓ గారిని మేము ఆశ్రయించడం జరిగింది. సో వీళ్ళందరినీ మేము ఆశ్రయించినప్పుడు సింగ్నగర్ నుంచి మాకు అఫీషియల్గా ఎంఆర్ఓ గారు మేమైతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఎటువంటి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ మేము ఇష్యూ చేయలేదు, సో ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పేసి ఆయన అఫీషియల్గా మాకు ఒక ఎండార్స్మెంట్ అనేది జరిగింది. సో దాంతోపాటు జిల్లా రిజిస్టర్ గారు మేము ఆయన కూడా అర్జీ పెట్టుకున్నప్పుడు ఆయన కూడా మాకు సో మేము ఎటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్లు ఈ అమ్మాయికి ఇవ్వలేదని చెప్పేసి జిల్లా రిజిస్టర్ గారు మాకు అఫీషియల్గా మాకు ఒక లెటర్ పంపించడం జరిగింది. జిల్లా రిజిస్టర్ గారు కూడా మాకు అఫీషియల్గా ఒక లెటర్ పంపించారు. అదేవిధంగా పటమట ఎస్ఆర్ఓ గారిని డైరెక్ట్ చేస్తూ ఎవరైతే ఫ్యాబ్రికేట్ చేసేసి ఎస్ఆర్ఓ గారి సంతకాలు కానీ, ఎంఆర్ఓ గారి సంతకాలు కానీ, జిల్లా రిజిస్టర్ గారి సంతకాలు కానీ ఇవన్నీ ఫోర్జరీ చేసిన అమ్మాయి మీద తక్షణమే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఆర్ఓ గారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పటమట ఎస్ఆర్ఓ గారు 28వ తారీఖు 28/4 28/3 మాచవరం పోలీస్ స్టేషన్ వారికి ఒక కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. ఈ కొత్త సుమతి అనే వ్యక్తి ఎస్ఆర్ఓ గారి సంతకాలు, ఎంఆర్ఓ గారి సంతకాలు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారి సంతకాలు, గుంటూరు రిజిస్టర్ గారి సబ్ రిజిస్టర్ గారి సంతకాలు ఫ్యాబ్రికేట్ చేసి స్టాంపులు క్రియేట్ చేసి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి గవర్నమెంట్ని చీట్ చేసిందని చెప్పేసి ఆ అమ్మాయి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఫీషియల్గా ఒక లెటరు మాచవరం పోలీస్ స్టేషన్ వారికి పంపించడం జరిగింది. దీని మీద పోలీసు వారు స్పందించి ఆమె మీద అఫీషియల్గా ఎఫ్ఐఆర్ రైజ్ చేయడం జరిగింది. ఏదమ్మా ఎఫ్ఐఆర్? సో ఎఫ్ఐఆర్ వచ్చేసరికి 6/4 ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కదండి, వీటితో పాటు 3 ఆధార్ కార్డులు క్రియేట్ చేసింది. 3 ఆధార్ కార్డులు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్, ఇమ్మడి సెట్ అని చెప్పేసి, కొత్త అని చెప్పేసి, అదేవిధంగా కొల్లూరు సుమతి, అట్లా 3 ఆధార్ కార్డులు తయారు చేసింది. సో ఇవన్నీ కూడా ఉపయోగించేసి ఈ ప్రాపర్టీ ఏదైతే 540 గజాలు ఉందో ఇది సేల్ చేయడానికి బేరం పెట్టింది. సో ఇవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మాచవరం పోలీస్ స్టేషన్లో సబ్ రిజిస్టర్ గారు కంప్లైంట్ మీద ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో ఈ ఎఫ్ఐఆర్ మీద వచ్చేసరికి FIR number 126/25 dated 6/4/25 under section BNS 318 subsection 4, 340 subsection 2, 336 subsection 3, 338 and 61 subsection 1 read with 35. అంటే ఇవేంటంటే ఫోర్జరీ, చీటింగ్, భర్తకు బదులు ఇంకొక వ్యక్తిని భర్తగా పరిచయం చేయడం, దాంతోపాటు స్టాంపులు ఏదైతే గవర్నమెంట్ వారి స్టాంపులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఫ్యాబ్రికేట్ చేసేసి ఇవన్నీ కూడా ఉపయోగించి తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసినందుకు ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దీని మీద కండిషన్ మీద రిలీజ్ అయ్యి సో మరలా పోలీసు వారు నెక్స్ట్ డే రమ్మనగా 2 డేస్ నుంచి ఈ అమ్మాయి ఎస్కేప్ అయ్యి తిరుగుతుంది. సో అదేవిధంగా అఫీషియల్గా మేము ప్రాపర్టీకి ఎంటర్ అయ్యాం. ప్రాపర్టీలోకి ఎంటర్ అయినప్పటికీ కూడా మేము ప్రాపర్టీని ఆక్యుపై చేసుకొని మరలా మేము ఇటు వచ్చేసరికి కొంతమంది రౌడీ మూకలు లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించిన వ్యక్తులు ఆ తాళాలు పగలగొట్టడం, ప్రాపర్టీలోకి వెళ్ళటం, మళ్ళీ మేము వెళ్ళేసరికి వాళ్ళు బయటికి రావటం, మళ్ళీ మేము వెళ్ళగానే ఆ ప్రాపర్టీని ఖాళీ చేసి వెళ్ళిపోవటం. సో ఈ విధంగా చేస్తూ ఈ సదరు ఎవరైతే అనుమల్ శెట్టి శ్యామలారాణి ఉన్నారో, GPA holder, official GPA holder, register holder, so వీళ్ళని బెదిరిస్తూ ప్రాపర్టీని ఎప్పటికప్పుడు అమ్మేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఈ విధంగా చేస్తుందండి. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ వారు, పోలీస్ వారు కానీ లేకపోతే సబ్ రిజిస్టర్ గారు కానీ చాలా సీరియస్గా ఈ కేసుని పర్యవేక్షణ జరుపుతున్నారు. సో దీనికి సంబంధించిన ఈ 5 డాక్యుమెంట్లు కూడా మీకు నేను అందజేస్తాను. కొత్త సూరిబాబు అసలు భర్త ఇతను.
ఫ్యామిలీ
ఈ భర్త ప్లేస్లో ఈ చిట్టిబాబు అనే వ్యక్తిని భర్తగా చూపించి అడాప్షన్ డీడు ఒకటి తయారు చేసుకున్నారు. కంప్లైంట్ ఇచ్చి ఉన్నాం. పోలీసు వారు కూడా వీళ్ళందరినీ కూడా కస్టడీకి తీసుకోవడం జరిగింది మొన్న.
ఇంకా డైవర్స్ అవ్వలేదు, హైకోర్టులో జరుగుతుంది. కొత్త సూరిబాబు వాళ్ళ ఆయన.
ఏంటంటారు మీరు?
ఈ అమ్మాయి విడాకులు అయితే అవ్వలేదు, హైకోర్టులో ఇప్పటికి పెండింగ్లో ఉంది.
అమ్మాయికి
ఇప్పటికీ కూడా ఆ అమ్మాయికి
ఫస్ట్ భర్తతో అవ్వలేదు, రెండో భర్త.
ఫస్ట్ భర్త కదా, అతను రెండో భర్త అండి. ఇది పనికి వచ్చిన ఇప్పుడు రికార్డులోనేమో చుట్టూ ఇలా పని వాళ్ళు ఇలా జరుగుతున్నప్పుడు చట్టం ఇప్పుడు నా విషయంలో నేను ఇంకొకరికి అలా జరగకూడదని మీడియా పరంగా నేను తెలియపరుస్తున్నాను.
అఫీషియల్గా
మాకు న్యాయం జరిగింది, వాళ్ళకి ఇంకెవరికైనా అన్యాయం జరగకూడదు.
వీళ్ళనేది ఏంటంటే తప్పు డాక్యుమెంట్లు ఉపయోగించి ఈ విధంగా గవర్నమెంట్ మోసం చేస్తూ మమ్మల్ని మోసం చేస్తూ మా ప్రాపర్టీలు లాగేసుకుంటుంది కాబట్టి మాకు న్యాయం చేయాలని చెప్తాను.